Hey hi hello besties, welcome back to my channel. And ఇవాళ కొత్తగా నా ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకోండి కదా. అండ్ అలాగే ఈరోజు recipe ఏంటంటే, మొన్న బీరకాయ చేశాను కదా కర్రీ, దాని మీద తొక్కు తీసి పడేయకుండా దాంతో చట్నీ ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీకు ఆ recipe చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా recipe ఎలాగో చూసేద్దామా? చలో, ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని అందులో టొమాటోలు కట్ చేసి పెట్టుకొని ఇలా స్ప్రెడ్ చేసి పెట్టుకోండి. అవి అటు ఇటు తిప్పుతూ కాల్చుకుంటూ కొంచెం స్కిన్ లూజ్ అవుతుంది కదా, అంతవరకు అలా వేగనివ్వండి. నేనైతే ఒక పెద్ద సైజ్ టొమాటోని ఇలా పెద్ద పెద్ద చీలికలుగా కట్ చేసుకొని ఇలా కాల్చుకున్నాను. అటు ఇటు తిప్పుతూ కాల్చేసుకున్నాను. ముక్క మెత్తబడిపోతుంది కదా, అప్పుడు దాన్ని ఒక పక్కకు అలా జరిపేసుకోండి. ఇప్పుడు పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నాను. అవి కూడా రంగు మారేంత వరకు అలా వేపుకుంటూ ఉండాలి. అవి కూడా వేగిన తర్వాత అవి కూడా ఒక పక్కకు జరిపి ఇప్పుడు మనం స్పైస్ ఎంత తినగలుగుతామో అన్ని పచ్చిమిర్చీలు ఇందులో వేసి ఆయిల్లో జస్ట్ అలా ఫ్రై చేయండి. అది కూడా చేసిన తర్వాత ఇప్పుడు పైన తొక్కు ఉంటుంది కదా బీరకాయది, నేను లేత బీరకాయలు తీసుకున్నాను. సో ఆ తొక్కు అన్నమాట ఇది. అది కూడా వేసి అలా కలుపుకుంటూ ఉండాలి. ఆ తొక్కు అంతా మెత్తబడిపోతుంది కదా అప్పటి వరకు. సో లాస్ట్ మెత్తబడిపోయి తర్వాత పక్కన పెట్టి కాస్త చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఆ మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లోకి తీసేసుకొని రుచికి సరిపడా ఉప్పు నేను ఇప్పుడే వేసేస్తున్నాను, ఎందుకంటే ఉప్పు బాగా పడుతుంది కాబట్టి. చేసి ఇప్పుడు కచ్చపచ్చగా రోట్లో ఎలాగొస్తుందో అలా మిక్సీలోనే ఒక్కసారి అలా వెంట వెంటనే ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ అలా తిప్పుకోండి. సో అది పక్కన పెట్టేసి ఇప్పుడు దాంట్లో తిరగమాత కోసం అదే కడాయిలో మళ్ళీ కొంచెం నూనె వేసుకొని పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మీరు కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో అవన్నీ వేసుకొని ఇందులో కాస్త ఇంగువ కూడా ఉంటే బాగుంటుంది. ఇంగువ కూడా చేర్చుకొని ఇందాక మిక్సీ పట్టామే ఆ మిక్చర్ని అంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒకసారి కలిపేసేయండి. అండ్ కొంచెం మిక్సీ జార్ కంటుకుంటుంది కదా, అది కూడా వేస్ట్ అవ్వకుండా అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి దాన్ని కూడా ఈ కడాయిలోకి వేసేసుకొని బాగా అన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. అంతే, చట్నీ రెడీ అయిపోయింది. సో వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసి అలా కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుంది. దీని ముందర చట్నీల ముందర వేరే ఏ కూరలు పనికిరావు.
సో రెసిపీ నచ్చేసింది కదా, మరి లేట్ ఎందుకు, మీరు కూడా ఒకసారి ఇదే పద్ధతిలో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అండ్ అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను నెక్స్ట్ వ్లాగ్లో. Stay tune, bye, take care.